హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. ఇవాళ మరో మంచి టాపిక్తో నేను మీ ముందుకు వస్తున్నాను. ఇవాళ ఒక పేషెంట్ వచ్చారు. అమ్మాయి 9th month completed pregnant woman, plus మొదటి కాన్పు. వాళ్ళు రావడం రావడం వచ్చే కంప్లైంట్ ఏంటంటే, సార్ నాకు స్కాన్లో బిడ్డకి మెడకు చుట్టూ పేగు వేసుకుంది, బొడ్డు పేగు. సో ఎమర్జెన్సీ నాకు ఆపరేషన్ చేసేయండి సార్, బిడ్డకి ఏమన్నా అవుతుందేమో అని రావడం కంప్లైంట్ వచ్చారు. సో ఈ బేబీ అని డెలివరీ చేశాను. వాళ్ళ బేబీ, ఆ బేబీ ఏం చేశానో లాస్ట్లో చెప్తాను, ఎలా డెలివరీ చేశానో లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు బిడ్డ పేగు గురించి చెప్తాను. బిడ్డ పేగు అంటే ఏంటంటే, బిడ్డ పేగు బిడ్డ బొడ్డు నుంచి బిడ్డ మాయ వరకు కనెక్షన్ అనమాట. ఈ బిడ్డ పేగు ద్వారానే బిడ్డకి కావాల్సిన ఆక్సిజన్ కానీ న్యూట్రియంట్స్ కానీ తల్లి సమకూరుస్తుంది. అంటే ప్లసెంటా నుంచి మాయ నుంచి బిడ్డకి ఈ పేగు ద్వారానే అన్ని న్యూట్రియంట్స్ వెళ్తూ ఉంటాయి. దీని ఎన్ని సెంటీమీటర్స్ ఉంటుంది? ఇది అరౌండ్ 40 సెంటీమీటర్స్ ఉంటుంది. Average 40 centimetres, around 30 to 100 centimetres depends upon the person, vary అవుతూ ఉంటుంది. ఈ cord round the neck అంటే బిడ్డ తల్లి ఈ బిడ్డ పేగు బిడ్డ తల మెడ చుట్టూ ఎంత పర్సెంటేజ్ ఉంటుంది? ఒక 20 to 30% pregnant ఉమెన్లో ఈ బిడ్డ మెడ చుట్టూ బిడ్డ పేగు రౌండ్ వేసుకుని ఉంటుంది. ఇప్పుడు రీజన్స్ గురించి చెప్తాను, ఎందువల్ల ఈ బిడ్డ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ వస్తుందంటే, ఉమ్మనీరు ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే లాంగ్ కార్డ్ పొడవుగా కార్డు ఉన్న వాళ్ళకి ఉండే అవకాశాలు, చుట్టుకునే అవకాశాలు ఉంటాయి. ఇది న్యాచురల్ ప్రాసెస్, ఇది ప్రాబ్లం ఏంది కాదు. న్యాచురల్గానే బేబీ మూమెంట్స్ ఉండేటప్పుడు ఆటోమేటిక్గా అది లూప్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇది ఎలా కనుక్కోవాలి? ఇప్పుడు ఇది కనుక్కోవడము తల్లి వల్ల కనుక్కోలేదు, ఇది ఓన్లీ స్కాన్ ఫైండింగ్స్. అంటే అల్ట్రాసౌండ్ స్కానింగ్ పోయినప్పుడు, that Doppler studies చేసినప్పుడే ఇది మనం ఫైండింగ్స్ చూస్తుంటాం. అదే రేడియాలజీ స్కాన్లో కూడా చూస్తుంటారు, cord round the neck అని ఇస్తుంటారు అనమాట. సో దాన్ని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత డెలివరీ టైంలో తెలుసుకోవచ్చు. డెలివరీ బిడ్డ పుట్టిన తర్వాత ఇది కొన్నిసార్లు ఒక రౌండ్ ఉండొచ్చు, 2 సార్లు మెడకేసుకుండొచ్చు, 3 సార్లు కూడా మెడకేసుకుండొచ్చు. దీన్ని ఎలా అవాయిడ్ చేయాలి? దీన్ని మనం అవాయిడ్ చేసే దేనిలో అది న్యాచురల్ ప్రాసెసే, తల్లి ఎటు రకంగా దాన్ని అవాయిడ్ చేయలేదు. ఇప్పుడు ఇలాంటి బొడ్డు పేగేసుకున్నప్పుడు కొద్దిగా పేషెంట్ కాషియస్గా ఉండాలి. అంటే ఇంతకుముందు వీడియోస్లో చెప్పినట్టు బేబీ మూమెంట్స్ కౌంట్ చేసుకుని ఎలా అని చెప్పాను మీకు. అలా ఏమైనా బేబీ మూమెంట్స్ ఏమైనా తగ్గినట్టుంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు. సరే, ఇప్పుడు ఇది ఎప్పుడు సిగ్నిఫికెంట్ అవుతుంది? బేబీ బేబీ మెడ చుట్టూ బొడ్డు పేగు ఉండడం ఎప్పుడు సిగ్నిఫికెంట్ అంటే ఎప్పుడు ప్రాబ్లం అవుతుంది? సో డెలివరీ పెయిన్స్ వచ్చినప్పుడే మనం ఈ బిడ్డ పేగు గురించి యాజ్ ఏ ఆబ్స్టెట్రిషియన్గా మేము ఆలోచిస్తాం అనమాట. నార్మల్గా 96% నార్మల్ డెలివరీసే అయిపోతాయి. ఈ బిడ్డ పేగు ఒక 2 సార్లు ఉన్న 3 సార్లు నార్మల్ డెలివరీస్ అయిపోతాయి. ఎప్పుడు అది ప్రాబ్లం అవుతుందో ఒక డాక్టర్కి మాకు అర్థం అవుతుంది అనమాట. ఇప్పుడు పెయిన్స్ వచ్చాయనుకోండి, పెయిన్స్ వచ్చినప్పుడు బిడ్డ అనేది కిందకి డిసెంట్ అవుతుంది. డిసెంట్ అంటే కిందకి నెట్టబడుతుంది యూట్రస్ ద్వారా. అట్లాంటప్పుడు కొన్నిసార్లు కార్డు టైట్గా ఉన్నప్పుడు కానీ, మెడ చుట్టూ టైట్గా ఉన్నప్పుడు కానీ, లేకపోతే షార్ట్ అంటే పొట్టిగా ఉన్న కార్డు ఉన్నప్పుడు అనుకోండి, అప్పుడు ప్రెషర్ పడి దాని బ్లడ్ సప్లై తగ్గి ఫీటల్ హార్ట్ డిప్ అవుతుంది, అంటే ఫీటల్ హార్ట్ తక్కువ అవుతుంది. అట్లాంటి సమయంలోనే మేము తీసుకుని ఎమర్జెన్సీ సర్జరీ చేస్తాం. అంతేగాని నార్మల్గా ఎప్పుడు ఈ విధంగా ఫీటల్ హార్ట్ అనేది ఆ బేబీ అనేది నార్మల్ డెలివరీసే అవుతుంటాయి. ఆపరేషన్ అనేది చాలా రేర్గా జరుగుతుంటుంది. దట్టు ఈ బొడ్డు పేగలో హోర్టన్స్ జెల్లీ అని ఉంటుంది. ఆ జెల్లీ అనేది మనకు ప్రొటెక్టివ్ అనమాట. అంటే ఆ స్ట్రెస్ బయట ఒత్తిడి వల్ల లోపల బ్లడ్ వెజల్స్ని కన్స్ట్రిక్ట్ కాకుండా ఒత్తుకోకుండా చూస్తుంది. సో ఇప్పుడు హోర్టన్స్ జెల్లీ వల్ల కూడా బిడ్డకి ఎలాంటి ప్రమాదం ఉండదు. కాబట్టి ఇందాక చెప్పాను కదా, డెలివరీ ఇందాక చూసి ఇప్పుడు చూపించే బేబీని నార్మల్ డెలివరీ చేశాను. ఈ బిడ్డకి 2 times cord round the neck ఉన్నింది. సో ఇలాంటి బేబీ కూడా హెల్తీగా డెలివరీ అయింది. కాబట్టి మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. Cord round the neck వల్ల ఖచ్చితంగా ఆపరేషన్ చేసుకోవాలని అవసరమే లేదు. At the time of delivery మేము డిసైడ్ చేసి ఒకవేళ ఆపరేషన్ చేయాల్సి వస్తే అప్పుడు ఆపరేషన్ చేస్తాము. దట్టు అది లెస్ దాన్ 6% 5-4% లోపలే ఉంటుంది, కానీ అది మేజర్గా సర్జరీ చేయము అసలుకి. సో మీరు ఎటువంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా నాకు మెసేజ్ చేయండి. ఈ మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.